మద్యం కుంభకోణంలో జైలుకు వెళ్లడం ఖాయమనే సంగతి తెలిసే జగన్ ఎదురుదాడిని ఎంచుకున్నారని టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే నిజమవదన్న నేతలు చేసిన తప్పుకు జగన్కు శిక్ష తప్పదని స్పష్టం చేశారు. నెల్లూరు, విశాఖలో నిర్వహించిన మహానాడులో ఇద్దరు నేతలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు నిన్న మొన్న కూడా ప్రెస్ మీట్ లో, ఆగండి నేను సినిమా చూపిస్తా అని చెప్పని. ఆయనకు ఆల్రెడీ ప్రజలు మొన్న సినిమా చూపించారు. ఏ మాత్రం సౌండ్ లేకుండా రౌండ్ వేశారు ఆయనకి. ఇలా విశాఖపట్నంలో అయితే నీకు కాలు పెట్టే ఛాన్స్ ఇవ్వని చెప్పి ప్రజలు ఇప్పటికే చెప్పారు. నేను బెజవాడలోనే ఉన్నాను, వస్తే కావాల్సింది అరెస్ట్ చేసుకోండి అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాదు ఏంటంటే, ఆయన చేసిన తప్పులు తేలిన తర్వాత ఆయన విజయవాడలో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, లేకపోతే ఎక్కడున్నా లాక్కొచ్చి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు. విజయసాయి రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఆయన పక్కన పెట్టుకుని భుజం మీద చేసి, మా సాయన్న చాలా మంచోడు, చాలా సౌమ్యుడు, చాలా ఉత్తముడు, ఇటువంటి వ్యక్తిని గెలిపించని కరెక్ట్ గా వన్ ఇయర్ బ్యాక్ ఎలక్షన్ ముందు నెల్లూరులో చెప్పాడు. సీన్ కట్ చేస్తే నిన్న అటువంటి సాయిరెడ్డిని కూడా సాయిరెడ్డి అమ్ముడు పోయాడంట. ఓసలి కూడా సిగ్గుపడే విధంగా ఆయన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన. నేనైతే ఒక మాట చెప్తుండా, రెండు వేల ఇరవై తొమ్మిది మీ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు. బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. అక్కడ కేజ్రీవాల్ జైలుకి పంపించారు, డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు, కవితను జైలుకి పంపించారు. ఎంత? నూట యాభై కోట్లు. ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత? మూడు వేల రెండు వందల కోట్లు. నేను చెప్పా, అయ్యా అఫీషియల్ సేల్స్ మూడు వేల రెండు వందల కోట్లు, పదివేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పా. ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు.